హాయ్ సార్, నిశంకర్ కిషోర్ బాబు. ఇవాళ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, నేను మీకు ఏపీ తెలంగాణలో tiny PC i3 4th generation 8 GB RAM 128 SSDతో నేను 4500 రూపాయలు సేల్ చేస్తానండి. ఈ సిపిలో మీరు ఎక్కడ ఎక్కడ చూసుకున్నా కానీ ఈ ప్రైస్ లో, ఇంత తక్కువ ప్రైస్ లో ఎక్కడ రాదు. ఏపీ తెలంగాణలో చెక్ చేసుకోండి. ప్రతి వాళ్ళు ఎవరైనా మీరు ఎక్కడైనా సరే షాప్ లో ఎక్కడైనా చెక్ చేసుకోండి. 4500 రూపాయలకి ఇంత తక్కువ ప్రైస్ లో ఎవరు ఇవ్వరండి. నేనైతే వారంటీతో సేల్ చేస్తున్నా. Total system Lenovo system with adapter తో సహా నేను 6 మంత్స్ వారంటీతో ఇస్తున్నా అండి. ఈ సిస్టమ్స్ కండిషన్ చెప్తానండి. Burning damage, water damage no వారంటీతో sale చేస్తాను. ఈ warranty piece to piece replacement ఉంటుందండి. మీరు సర్వీస్ వారంటీ కాదు, piece to piece replacement warranty కావాలి అన్నప్పుడు మా నెంబర్ కాల్ చేయండి. కాల్ చేసి బజాజ్ ఈఎంఐ ఉంది, ఎలిజిబుల్ అయితేనే, ఎలిజిబుల్ అంటే మీ దగ్గర కార్డు మీ నెంబర్ చెప్తే, మీ ఫోన్ నెంబర్ చెప్తే అవునా కాదా మా వాళ్ళు చెప్తారండి. మీ ముందైతే మీరు అది మాత్రం చెక్ చేసుకుని రండి. మీరు బజాజ్ ఈఎంఐ ఉందని మీరు ఇమీడియట్ రావద్దు. కానీ ఇక్కడ ఉన్న ప్రాబ్లం చెప్తాను. ఒక్కోసారి మిషన్ లో మీది ఈఎంఐ ప్రాబ్లం ఉన్నా, ఎవరిదైనా సరే పెండింగ్ ఉన్నా, మీరు కొన్ని రోజులు వాడకపోయినా, ఇన్ని రోజులు వాడకపోయినా మీకు ఏంటంటే ప్రాబ్లం వస్తుంది. ఇక్కడికి వచ్చేసి ఏమండి కార్డు పని చేయట్లేదు వెళ్ళిపోతున్నా అంటే మాకు బాధగా ఉంటుంది. అందుకని మేము ముందు బిఫోర్ ప్రతి వీడియోలో ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నానండి. మీరైతే చెక్ చేసుకొని ఈఎంఐ ఉంటేనే రండి, లేకపోతే ఆన్లైన్లో ఓకే డైరెక్ట్ పర్చేజ్ అయితే మేమేం చెప్పవసరం లేదు. ఈ విధంగా అయితే మేము చెప్తున్నామండి. మీకు కావాలి అంటే మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ కామెంట్ చేయండి.